ఆ, మరి మావాడంత మాట్లాడలేదండి ఈరోజు, ఎందుకంటే ఎలాగైనా సక్సెస్ కొట్టబోతున్నాం, సక్సెస్ మీట్లో మళ్ళీ కలుస్తాం. సో ఎక్కువ మాట్లాడతాను అప్పుడు. First of all thank you అన్న, చైతన్య thank you వచ్చినందుకు. అలానే వెంకీ అన్న thank you so much అన్న. ఆ, అలాగే మీడియా వాళ్ళందరికీ thank you so much అండి వచ్చినందుకు ఈరోజు మా ఈవెంట్కి. Thank you so much. ముందుగా వన్ అండ్ హాఫ్ ఇయర్ బ్యాక్ అండి మేము మ్యాడ్ అనే సినిమాతో వచ్చాం. అప్పుడు మా పేర్లు కూడా సరిగ్గా ఎవరికి తెలీదు. అలాంటిది ఆ, సినిమా రిలీజ్ అయిన కొన్ని రోజులకే హెవీగా రీల్స్ స్టార్ట్ అయిపోయాయి, మీమ్స్ స్టార్ట్ అయిపోయాయి. సో మాకైతే దేవుళ్ళు ప్రేక్షకులే అండి. Thank you so much. Mad వన్ని గట్టిగా హిట్ చేయించారు, అందుకనే మ్యాడ్ టూ వస్తుంది మిమ్మల్ని ఇంకా ఎంటర్టైన్ చేయడానికి. Thank you so much. ఇకపోతే మా డైరెక్టర్ గారండి, ఆయనకి చాలా పిచ్చుంది సినిమా అంటే, అందుకనే దాన్ని మ్యాడ్ అనే టైటిల్తో చూపిస్తున్నారు. Thank you అండి. కళ్యాణ్ గారు ఇప్పుడు లేరు ఇక్కడ, ఎందుకంటే ఆయనకి ఇంకా మిక్సింగ్ పనుల్లో బిజీగా ఉన్నారు. Thank you అన్న, thank you so much నన్ను తీసుకున్నందుకు సినిమాలోకి. I'll be very happy for rest of my life ఈ ఒక్క ప్రాజెక్ట్ కోసం. అలాగే చిన్నబాబు గారు, హారిక, అలానే ఆ, వంశీ అన్న, thank you so much నా పైన ఆ, నమ్మకం పెట్టుకొని నన్ను ఈ సినిమాలో పార్ట్ చేసినందుకు thank you so much. అలాగే శ్యామ్ దత్ గారు ఇరక్కొట్టేశారు, చైతన్యకు కూడా తెలుసు, ఎందుకంటే తండేల్లో కూడా ఇరక్కొట్టేశారు కాబట్టి thank you sir. మమ్మల్ని చాలా అందంగా చూపించారు, చైతన్యను కూడా మరీ అంత అందం కాదు కానీ ఏదో చూపించారు. Thank you so much sir. ఇకపోతే భీమ్స్ అన్న పార్ట్ వన్లో ఒక క్రేజీ పాట ఇచ్చాడండి మాకు, కాలేజ్ పాప అని. అన్నీ సూపర్ పాటలే, కాకపోతే ఒక పాట మాత్రం బీభత్సంగా జనాల్లోకి వెళ్ళింది. వెరీ గ్లాడ్ ఫర్ that అన్న, thank you so much మాకు ఆ వండర్ఫుల్ సాంగ్ ఇచ్చినందుకు. మళ్ళీ సెకండ్ పార్ట్లో దాన్ని తలదన్నేలా ఉంది పాటలన్నీ. Thank you so much. Thank you అండి. మళ్ళీ సక్సెస్ మీట్లో మాట్లాడతాను. Thank you so much. ఎవరైనా మర్చిపోతే ఏమనుకోకండి. Thank you so much.
Yes Sangeeth, please.
వాడు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడు తీసుకున్న లిస్ట్ నాదండి, ఇందాక పాకెట్లో నుంచి పడిపోయి నాకు అర్థమైంది అది. యాక్చువల్లీ నేను చాలా మాడదాం అనుకున్నాడు, వాడు మా స్టేజ్ టైం అంతా వాడు దొబ్బేశాడు అదవా. బట్ మీరు తిట్టుకున్నా సరే నాకైతే బ్యాడ్ హ్యాబిట్ ఉంది. నా జర్నీలో మాతో పాటు కష్టపడిన ప్రతి ఒక్కరికి thanks చెప్పకపోతే మాకు నైట్ నిద్ర పట్టదు. ప్రతిరోజు సెట్ మీద ఉన్న రోజంతా మాకు అదొక కృతజ్ఞత. మేము చేసిన హార్డ్ వర్క్కి we have to show that gratitude. So మీరు ఫీల్ అయినా సరే నేను డెఫినెట్లీ అందరికి thanks చెప్తాను. మాకు ప్రీ రిలీజ్ అంటే thanks చెప్పే ప్రోగ్రామే, పొద్దున్న ట్రైలర్ లాంచ్ కూడా అన్నాను. So sorry, you have to deal with it. Chaitanya sir, if you don't mind ఒక ఫైవ్ మినిట్స్ ఎక్స్ట్రా అయినా ప్లీజ్ ఏమనుకోకండి. ఫస్ట్కి అయితే ఈ ఈవెంట్ ఆర్గనైజేషన్ శ్రేయస్ మీడియాకి and the media and press, thank you so much.
Chaitanya sir, I've had the privilege to meet you a couple of times. He's such a warm person అండి. He's always smiling, always laughing. నేను ఎప్పుడు చుట్టూ ఉన్నా సరే ఆయన చుట్టూ ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంటుంది. ఇందాక కూడా కింద సుమా గారు వచ్చినప్పుడు చెప్పాను, ఏం జరగకుండా ఆయన నవ్వుతుంటే it's so nice, ఒక వైబ్ మొత్తం సెట్ చేస్తారు. Thank you so much sir. ఒక చిన్న కోఇన్సిడెన్స్ ఇప్పుడు నాకు తట్టింది వచ్చినప్పుడు, మీ డెబ్యూ ఫిల్మ్ మా డెబ్యూ ఫిల్మ్ కాలేజ్ బ్యాక్డ్రాప్తో వచ్చింది. అఫ్ కోర్స్ మీది కల్ట్ అయింది, but it's such a nice thing. We like to relate to you. Thank you so much. మీరు ఇక్కడ ఉండడం is a huge deal for us. For you it's just a small gesture, but for us it's a big deal. తారకన్న, mad one trailer మీరు లాంచ్ చేశారు. మళ్ళీ thanks చెప్తున్నానన్న. మీకు అది ఒక చిన్న జెస్చర్, మాకు అది ప్రపంచం మొత్తం గెలిచినంత ఆనందాన్ని ఇచ్చింది మాకు. మీరు మా టీజర్ లాంచ్ అయిపోయినా మా టీజర్ చూసిన ఫస్ట్ పర్సన్ తారకన్న. ఆయన ఎంత ఎంజాయ్ చేశారనే దాన్ని బట్టి మా కాన్ఫిడెన్స్ పెరిగింది సినిమాలో. Thank you so much తారకన్న. వెంకీ అన్న, thank you so much for coming here. Cinema release అయిన మార్నింగ్ షో.